భక్తిలో వంకర, మానవునిలో వంకర. స్త్రీ పురుషులు తాము ఏ లింగమునకు చెందియున్నారో అసలు తెలియుటలేదు. పురుషుని బట్టలు వేసికొని, షార్టలు ధరించుకొని, శరీరం కప్పుకోకుండా నిలబడి క్రైస్తవులని పిలిపించుకొనుచున్నారు. క్రైస్తవురాలు కాదు సరికదా, అసలు స్త్రీయే కాదు. ఆమె సాతానుచే వాడుకొనబడుచున్న వీధి వేశ్యలా ఉన్నది. దేవుని కుమారులను నరకమునకు పంపుటకు సాతాను ప్రేరేపణ పొందినవారు. బైబిలు ఈలాగు సెలవిచ్చుచున్నది. ఆదికాండము 6వ అధ్యాయము 2వ వచనము. దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కనివారని చూచి వారందరిలో తమకు మనస్సు వచ్చిన స్త్రీలను వివాహము చేసికొనిరి. మత్తయి 5వ అధ్యాయము 28వ వచనము. నేను మీతో చెప్పునదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసినవాడగును. యేసు ఆ విధంగా జరుగునని చెప్పిన మాట నెరవేరుచున్నది. నేను చెప్పాలనుకొనుట లేదుగాని ఆయనే ఆ విధంగా చెప్పుచున్నాడు. ఈ భక్తి ఆత్మ ఎచ్చట నుండి వచ్చినది? మిశ్రమ చెట్టు నుండి. ఆ ప్యాంటు ధరించుకుంటే ఏం తప్పు అంటున్నారు. దాన్ని ఏదోగా వారు పిలుస్తున్నారు. పురుషుని వస్త్రము ధరించన ఏ స్త్రీ అయినను దేవునికి అసహ్యురాలు అని బైబిలు చెప్తున్నది. బైబిలు ఈలాగు సెలవిచ్చుచున్నది. ద్వితీయోపదేశకాండము 22వ అధ్యాయము 5వ వచనము. స్త్రీ పురుషవేషము వేసికొనకూడదు, పురుషుడు స్త్రీ వేషమును ధరింపకూడదు. అలాగు చేయువారందరూ నీ దేవుడైన యెహోవాకు హేయులు. జుట్టు కత్తిరించుకొనిన స్త్రీ తన శిరస్సును అవమానపరచుకొన్నది. పొట్టి జుట్టులో స్త్రీ ప్రార్థించుట పాపము. బైబిలు ఆ విధంగా చెప్పెను. 1వ కొరింథీయులకు 11వ అధ్యాయము 5వ వచనం. ఏ స్త్రీ తలమీద ముసుగు వేసికొనక ప్రార్థన చేయునో లేక ప్రవచించునో ఆ స్త్రీ తన తలను అవమానపరచును. ఏలయనగా అది ఆమెకు క్షౌరము చేయబడినట్టుగానే యుండును. బహిరంగముగా తల కప్పుకొనకుండా ప్రార్థించరాదు. నేను పైటచెంగు ధరించానని నీవనవచ్చు. నీవు వేషధారివి. మానవుడు చేసిన చీరచెంగు కాదుగాని ఆమెకు ముసుగుగా ఇయ్యబడిన జుట్టును గూర్చి బైబిలు బోధించుచున్నది. 1వ కొరింథీయులకు 11వ అధ్యాయం 15వ వచనం. స్త్రీకి తలవెండ్రుకలు పైటచెంగుగా ఇయ్యబడెను గనుక ఆమె తలవెండ్రుకలు పెంచుకొనుట ఆమెకు ఘనము. తెలుగు బైబిల్లో పైటచెంగు అని తప్పుగా తర్జుమా చేశారు. ఇంగ్లీష్ బైబిల్లో తలవెంట్రుకలే ఆమెకు ముసుగు అని ఉన్నది. But if a woman have long hair, it is a glory to her, for her hair is given her for a covering. స్త్రీలకు అట్టివి నేర్పించుచున్నారు. నేను బాధ్యుడను కాను. సత్యము చెప్పే బాధ్యత నాపై ఉన్నది. ఏదో గుంపును సంతృప్తిపరచే లేదా ఎవరి కోరిక కనుగుణంగానో బోధించే విధంగా దేవుని వాక్యమును ఉపయోగించరాదు. అది యథార్థహీనత అని బైబిలు చెప్తున్నది. కొలసీలకు 2వ అధ్యాయం 8వ వచనం. ఆయనను అనుసరింపక మనుష్యుల పారంపర్యాచారమును, అనగా ఈ లోక సంబంధమైన భూతములు మూలపాఠములను అనుసరించి మోసకరమైన నిరర్ధక తత్వజ్ఞానము చేత మిమ్మును చెరపట్టుకొని పోవువాడెవడైనా ఉండునేమో అని జాగ్రత్తగా ఉండుడి.